అందరికీ నమస్తే, నేను మీ Sai Charan Malyala. సో ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు అయితే ఒక చాలా ఇంపార్టెంట్ అయిన విషయం అయితే మనం మాట్లాడుకుంటాం. చాలా తక్కువ మంది తెలుగులో దీని గురించి అయితే మాట్లాడతారనమాట. So I'm taking this opportunity. So ఈ పర్టికులర్ థింగ్ని మీ వరకు తీసుకురావాలని చెప్పేసి నేను చాలా రోజుల నుంచి వెయిట్ చేసా. ఫైనల్లీ అప్లికేషన్స్ ఓపెన్ అయినాయి కాబట్టి ఇప్పుడు చేస్తే మీకు హెల్ప్ అవుతుందని చెప్పేసి ఈ పర్టికులర్ వీడియో చేస్తున్నా. సో ముందు వీడియో లాగానే ఈ వీడియో కూడా ప్రతి ఒక్క పేరెంట్ అండ్ స్టూడెంట్ ఖచ్చితంగా చూడాల్సిందే. ఒకవేళ మీరు పేరెంట్ అయితే వీడియోని ఎండ్ వరకు చూసి థింక్ చేయండి. ఒకవేళ ఇది మీ అబ్బాయికైనా అమ్మాయికైనా హెల్ప్ అవుతుందా ఏ విధంగా అయినా, ఆర్ ఎల్స్ ఇంకా వేరే వాళ్ళ అబ్బాయిల వేరే వాళ్ళ పిల్లలకి ఎవరికైనా హెల్ప్ అయినా కూడా వాళ్ళకి షేర్ చేయండి వీడియో. ఎందుకంటే irrespective of age or irrespective of academic background ప్రతి ఒక్కరు కూడా ఈ పర్టికులర్ కోర్స్ జాయిన్ అయిపోవచ్చు. IIT Madras online BSc data science program, బేసిక్గా బిఎస్ డిగ్రీ ఇది. So the beauty of this particular program ఏంటంటే, మీరు ఒకవేళ ఎంబీబీఎస్ స్టూడెంట్ అయినా, ఆర్ఎల్స్ ఎంబీబీఎస్ కంప్లీట్ చేసి డాక్టర్ ప్రాక్టీస్ చేస్తున్నా, or else if you are practicing law student అంటే లాయర్ లాగా, లేకపోతే so something into law field, ఎలాంటి ఫీల్డ్ మా లైక్ కామర్స్, సిఏ అయినా ఏదైనా, మీరు ఎలాంటి వాళ్ళైనా ఏ కోర్స్ చేసినా ఎంత ఏజ్ ఉన్నా కూడా, మీరు వర్క్ చేస్తున్నా కూడా 10 years అవుతుంది వర్క్ చేస్తూ, still you are eligible for this particular course. అంటే మీరు ఈ కోర్స్కి రిజిస్టర్ చేసుకోవచ్చు. క్రేజీ ఉంది కదా కాన్సెప్ట్. పాయింట్ ఏంటంటే ఓన్లీ మీ 10th క్లాస్లో ఇంగ్లీష్ ఉన్న మ్యాథ్స్ ఉండాల్సింది అంతే, మీ ఇది తప్ప ఇంకొక రూల్ లేదు. అఫ్కోర్స్ 12th pass అయిపోవాలి ఖచ్చితంగా. ఈ 10th క్లాస్లో మ్యాథ్స్ అండ్ ఇంగ్లీష్ ఉన్న వాళ్ళందరూ కూడా దీనికి ఎలిజిబుల్. సో యూజువల్లీ 10th క్లాస్లో మ్యాథ్స్ అండ్ ఇంగ్లీష్ అనేది అందరికీ కంపల్సరీగా ఉంటుంది. సో అందుకే ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. సో వాళ్ళకి ఇది హెల్ప్ అవుతుంది, వాళ్ళకి జాబ్ రావడానికి ఇది ఖచ్చితంగా ఏదో ఒక విధంగా సహాయపడుతుంది అని అనిపిస్తే do share this video to everyone. Okay, so ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే చేసేయండి. మంచి ఇన్ఫర్మేషన్తో మీ ముందుకు వచ్చేసా. చలో ఇచ్చి పడేద్దాం. సో బేసిక్గా iit madras అయితే ఈ పర్టికులర్ కోర్స్ని అయితే ఫస్ట్ వరల్డ్లోనే ఫస్ట్ ఇంట్రడ్యూస్ చేసింది online course. So 4 year bachelor of science BS degree in data science and applications with options to exit earlier in the foundation, diploma or BSc degree level. బేసిక్గా మీరు ఎన్ని క్రెడిట్స్ ఒక సంవత్సరంలో ఎన్ని క్రెడిట్స్ కంప్లీట్ చేస్తే ఆ క్రెడిట్స్ బట్టి మీకైతే డిగ్రీ అయితే చేస్తారు. సో 36 క్రెడిట్స్ అట్లా కంప్లీట్ చేశారు అనుకో ఫౌండేషన్, అట్లా కొన్ని మీరు కంప్లీట్ చేసే క్రెడిట్స్ బట్టి ఉన్న టైంలో మీరు వెళ్ళిపోవాలి, నాకు వద్దు ఇంకా చదువుకోను ఇక్కడ వరకు సరిపోతుంది అని అనిపిస్తే అప్పటి వరకు మీరు ఎన్ని క్రెడిట్స్ క్లియర్ చేశారో బేస్డ్ ఆన్ that credits అయితే మీకు డిగ్రీ ఇచ్చేస్తారు. ఓకే, సో మీరు జాబ్లో ఎప్పుడంటే అప్పుడు జాయిన్ అయిపోవచ్చు ఆ డిగ్రీ తీసుకొని. అండ్ ఆ పర్టికులర్ iit madras ట్యాగ్ అనేది మీ రెజ్యూమేకి ఎంత హెల్ప్ అవుతుందో నేను చెప్పాల్సిన అవసరం లేదు, మీ అందరికీ తెలిసిందే. సో iit madras అంటే ఆ ట్యాగ్, ఆ ఇంపార్టెన్స్, ఆ పర్టికులర్ దాన్ని ఏమంటారు, నేమ్ అనేది మనకి ఎంత హెల్ప్ అవుతుంది మన రెజ్యూమ్లో ఉంటే అని చెప్పేసి, రైట్? అండ్ that to మీరు కంప్లీట్ చేస్తున్నారు, అక్కడ నుంచి ఒక సర్టిఫికేట్ వస్తుంది iit madras నుంచి, సో డిగ్రీ సర్టిఫికేట్. సో దానికైతే బెస్ట్, సో ఈ పర్టికులర్ కోర్స్కి బెస్ట్ ఆన్లైన్ ప్రోగ్రామ్ అవార్డ్ అయితే వచ్చింది by QS and Wharton. So దీనిలో రెండు ఉంటాయి అనమాట, ఒకటేమో డిగ్రీ ప్రోగ్రామ్, ఇంకోటేమో డిప్లొమా ప్రోగ్రామ్. బేసిక్గా డిప్లొమా ప్రోగ్రామ్ వచ్చేసి ఎవరైనా యూజీ అంటే ఆల్రెడీ అండర్ గ్రాడ్యుయేట్ కంప్లీట్ చేశారు, or else they are in their UG 2 years, minimum 2 years అని అయిపోయిన వాళ్ళకు ఓన్లీ డిప్లొమా కోర్స్ చేయాలని అనిపిస్తే వాళ్ళు డైరెక్ట్ ఇది రిజిస్టర్ చేసుకొని చేసేయచ్చు. But as of now admissions closed. దీనికి నార్మల్ డిగ్రీ ప్రోగ్రామ్ ఉంది, ఇందులో మీకు ఫౌండేషన్ ఉంటుంది, డిప్లొమా ఉంటుంది, diploma or BSc or BS degree. So ఈ 3 లెవెల్స్ ఉంటాయి. మీరు ఎన్ని క్రెడిట్స్ కంప్లీట్ చేస్తే అన్నిటితో బయటకు వచ్చేస్తే బేస్డ్ ఆన్ that మీకు ఆ డిగ్రీ వచ్చేస్తుంది. దాని గురించి మనం ముందుకు వెళ్ళే ముందు మాట్లాడుకుందాం. సో బేసిక్గా ఈ పర్టికులర్ డిగ్రీ ప్రోగ్రాము ఎవరైతే 12th pass అయిపోయారో వాళ్ళు అప్లై చేసుకోవచ్చు, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఏజ్. నువ్వు 10 సంవత్సరాల కింద 12th complete అయినా కూడా you're eligible, you're 20 years కింద కూడా 12th complete చేస్తే you're eligible. But only thing, మీకు 10th క్లాస్లో మ్యాథ్స్ అండ్ ఇంగ్లీష్ చదివి ఉండాలి, అంతే, అదొకటే ఇంపార్టెంట్ థింగ్. అండ్ ఇప్పుడు మీరు 11thలో ఉన్న 12thలో ఉన్న కూడా ఎగ్జామ్ రాయొచ్చు, అండ్ 12th తర్వాత పోయి జాయిన్ అవ్వచ్చు డైరెక్ట్గా ఆన్లైన్లో రిజిస్టర్ చేసుకొని కంప్లీట్ చేసేయచ్చు. అది చెప్తున్నా. థింగ్ is irrespective, మీరు 11th 12th ఏ 11thలో ఉన్న 12thలో ఉన్న BTech first year or final year, third year, second year, MBBS final year, MBBS second year, MBBS third year, law student, law అయిపోయింది, you are practicing something, you are working with some IT company, అసలు ఎలాంటిది నో రెస్ట్రిక్షన్. ఆన్లైన్ కోర్స్ కాబట్టి ఎవరైనా చేయొచ్చు. కానీ ఓన్లీ థింగ్ 10thలో మ్యాథ్స్ అండ్ ఇంగ్లీష్ కోర్స్ ఉండాలి. సో ఇప్పుడు ఒకసారి మనం డీటెయిల్స్ చూసుకుందాం. దానికంటే ముందు as of now January term అయితే అప్లికేషన్స్ ఓపెన్ ఉన్నాయి. జనవరి 14th రోజు అప్లికేషన్ క్లోజ్ అవుతుంది. సో దానికంటే ముందు మీరు అయితే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అప్లికేషన్ లింక్, ఈ డేట్స్ లింక్ అన్నీ కూడా కింద డిస్క్రిప్షన్లో ఉంటే చూసేసుకోండి. అండ్ ఇవన్నీ ఎఫర్ట్స్ మీకోసం పెడుతున్నా కదా, మీరు నా కోసం ఒకటే చిన్న థింగ్ చేయండి, ఈ వీడియోని వేరే వాళ్ళతో షేర్ చేయండి, because వాళ్ళకు కూడా ఇంత మంచి ఇన్ఫర్మేషన్ తెలియాలి కదా. And at the same time నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సపోర్ట్ చేయండి, ఖచ్చితంగా మంచి కంటెంట్ మీకు ఇస్తాను. ఓకే, సో బేసిక్గా ఈ ప్రాసెస్ ఏంటంటే ఫస్ట్ క్వాలిఫైయర్ రౌండ్ ఉంటుంది, తర్వాత అది కంప్లీట్ చేసిన వాళ్ళకి లైక్ కోర్స్ రిజిస్ట్రేషన్ ఉంటుంది. ఈ క్వాలిఫైయింగ్ రౌండ్ ఎట్లుంటుంది, ఏమేమి అడుగుతారు, ఏమేమి ఉంటాయి అవన్నీ కూడా మనం ముందు మాట్లాడుకుందాం. But as of now dates మీద ఫోకస్ చేద్దాం. ఈ క్వాలిఫైయర్ ఫేజ్ వీక్ 1 అనేది ఎప్పుడు స్టార్ట్ అయితే జనవరి 19th. And ఎవరైతే క్వాలిఫై అవ్వాలనుకుంటారో వాళ్ళైతే ఈ ఎగ్జామ్ క్లియర్ చేయాల్సి ఉంటుంది. ఆ ఎగ్జామ్ వచ్చేసి ఫిబ్రవరి 25th రోజు ఉంటుంది. అండ్ దాని రిజల్ట్ మార్చ్ 1 రోజు వస్తుంది. ఎవరైతే ఆ ఎగ్జామ్ క్లియర్ చేసిర్రో రిజిస్ట్రేషన్ ఓపెన్ అవుతుంది వాళ్ళకి, అంటే ఇక కోర్సెస్ రిజిస్టర్ చేసుకోవచ్చు మార్చ్ 6 నుంచి మార్చ్ 7 వరకు. అండ్ సో ఎవరైతే క్వాలిఫైయర్ ఎగ్జామ్కి ఎలిజిబుల్ అయ్యి వాళ్ళు క్లియర్ చేయలేకపోయారో వాళ్ళకు ఇంకొక రీఅటెంప్ట్ ఆప్షన్ ఉంటుంది, మళ్ళీ కొంచెం ఫీజు కట్టి మళ్ళీ రీఅటెంప్ట్ చేయొచ్చు క్వాలిఫైయర్ ఎగ్జామ్.
అప్పుడు క్వాలిఫై అయినా కూడా వాళ్ళు మళ్ళీ కోర్స్ రిజిస్టర్ చేసుకోవచ్చు. అప్పుడు క్వాలిఫై కాకపోతే మళ్ళీ బ్యాక్ టు జీరో అనమాట. సో ఈ క్వాలిఫైర్ రౌండ్స్ అంటే ఏంది, అసలు క్వాలిఫైయింగ్ ఎగ్జామ్కి ఎట్లా ఎలిజిబుల్ అవ్వాలి, ఇవన్నీ మనం ముందు మాట్లాడుకుందాం. Let's go. So ఎక్కడ అప్లై చేయాలంటే ఇక్కడ అప్లై చేసేయాలి అంటే ఈ లింక్లో, ఈ లింక్ మీకు కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, చూసుకోండి. డైరెక్ట్ క్లిక్ చేసి మీరు సైన్ ఇన్ విత్ గూగుల్, మీ జీమెయిల్తోని లాగిన్ అయిపోండి. అయిపోయి మీరు ఫిల్ చేసి ఫీ పేమెంట్స్ చేస్తే లైక్ మీదైతే ప్రాసెస్ అయిపోతుంది. అది ఎంత ఫీ అనేది ఇప్పుడు చూద్దాము. సో బేసిక్గా Application Process వచ్చేసి లింక్ చూపించిన కదా, ఆ లింక్లోకి వెళ్ళి మీరైతే డీటెయిల్స్ ఫిల్ చేసి ఫీజు కట్టాలి. ఆ ఫీజు ఎంత అంటే జనరల్ కేటగిరీ ఓబీసీ స్టూడెంట్స్కి 3000 rupees fee, application fee. And SC ST and PWD students, PWD ఎవరు, ఏ PWD, general PWD, OBC PWD, EWS PWD వాళ్ళు ఉంటారు కదా, వీళ్ళందరూ కూడా 1500. ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడి వాళ్ళు ఉంటారు చూడు, ఎస్సీ పీడబ్ల్యూడి, ఎస్టీ పీడబ్ల్యూడి వాళ్ళకి 750 రూపీస్. ఇది అప్లికేషన్ ఫీ. ఇది ఎవరైతే ఫీ కడతారో వీళ్ళకు ఒక లైక్ వీళ్ళు కోర్సులో I mean qualifying ఫేజ్లోకి ఎంటర్ అవుతారు. అది ఎట్లా జరుగుతుంది ఏందని మనం ముందు మాట్లాడుకున్నాం. దానికంటే ముందు mandatory requirements to enrol. So అసలు ఎవరెవరు మ్యాండేటరీ ఏంటంటే, మీకైతే ఒకవేళ చేద్దామని అనుకుంటే ఈ కోర్సు, ఒకవేళ మీరు క్వాలిఫై అయితే మాత్రం మీకైతే proper good internet connection and well laptop or desktop ఉంటే మీకైతే బెటర్ అనమాట. For key requirement to learn effectively from courses. ఇది data science programme. So మీరు చాలా కోడింగ్ చేయాల్సి ఉంటుంది, and coding in the sense డేటాతో వర్క్ చేయాల్సి ఉంటుంది. సో ఎక్కువ స్టోరేజ్ కావాలి ల్యాప్టాప్లో, అలాంటి సిస్టమ్ సాఫ్ట్వేర్స్ ఉండాలి. సో ఆ సాఫ్ట్వేర్ పీడిఎఫ్ కూడా ఇది. సో దానిలో మినిమం వాళ్ళు ఏమన్నా minimum 8 GB RAM or higher, Intel 8th generation or AMD 4th generation or upwards or its equivalent, minimum 500 GB ఉండాలి. డిజైరబుల్ 1 TB ఉంటే బెటర్ అని వాళ్ళ ఫీలింగ్ అంట. ఎక్స్టర్నల్ ఎస్ఎస్డి స్టోరేజ్ ఉన్నా కూడా having a SSD storage is desirable. Screen size చూపించారు, వెబ్ కెమెరా, మైక్, స్పీకర్ ఉండాలని అంటున్నారు. Software applications minimum requirement of Windows 10 or Ubuntu LTS version 20.04, Mac OS Mojave, having the capability of dual boot is desirable. So ఒకసారి మీరు సాఫ్ట్వేర్ అప్లికేషన్స్ రిక్వైర్మెంట్స్ చూసుకోండి. ఇంటర్నెట్ బ్యాండ్విడ్త్ మినిమం 2 Mbps ఉండాలంట. సో ఇవన్నీ మినిమం ఉంటే మీకు ఈజీగా చేసుకోవస్తుందని చెప్పేసి వాళ్ళు ఒక మెయిన్ ఇంటెన్షన్ అనమాట. అండ్ ఇంకొక మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే, మీకు ఎప్పుడైనా క్విజ్, I mean every టర్మ్కి quizzes and exams జరిగినాయి అనుకోండి, అవి ఆఫ్లైన్లో జరిగితే మీరు ఖచ్చితంగా ఎగ్జామ్ సిటీస్కి వెళ్ళి అటెండ్ అవ్వాలి. సో అంత ఆన్లైన్ అయితే ఉండదు, ఓన్లీ చదువుకోవడం ఆన్లైన్, ఎగ్జామ్స్ ఆన్లైన్లో ఉండవు, ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళి రాయాల్సి ఉంటుంది. సో ఆ ఎగ్జామ్ సెంటర్స్ వచ్చేసి ఇండియా మొత్తం స్ప్రెడ్ అయి ఉన్నాయి. Along with that Sri Lanka, UAE ఇలాంటి కంట్రీస్లో కూడా ఉన్నాయి. సో if you want, so చూసుకుంటే అండమాన్ అండ్ నికోబార్ ఐలాండ్స్లో కూడా మనకైతే ఎగ్జామ్ సెంటర్స్ అవైలబుల్గా ఉన్నాయి. తెలంగాణలో ఇప్పుడు చూసుకుంటే సో హైదరాబాద్లో ఉంటుంది, వరంగల్లో ఉంటుంది. సో అండ్ మన ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే వైజాగ్, రాజమండ్రి, కాకినాడ, విజయవాడ, గుంటూరు, నెల్లూరు ఇవన్నీ ప్లేసెస్లో అయితే ఆంధ్రప్రదేశ్లో కూడా ఉంది. సో అదనమాట ఎగ్జామ్ సెంటర్స్ గురించి. సో ఇక్కడ ఇచ్చిన మ్యాండేటరీ రిక్వైర్మెంట్స్ రెండు అవి. అండ్ మీరు బీటెక్ చేస్తూ కూడా ఈ కోర్స్ చేసుకోవచ్చు. ఏది? బిఎస్ డిగ్రీ కోర్స్, ఇప్పుడు నేను చూపించే కోర్స్ రిజిస్టర్ చేసుకోండి ఇక్కడ. So that's what anyone who has pass 12th అయిపోయిన ఎవరైనా ఆర్ ఈక్వలెంట్. సో ఇది లిస్ట్ ఆఫ్ యాక్సెప్టెడ్, ఇందులో ఎవరెవరైతే కంప్లీట్ చేసి ఉంటారో వాళ్ళందరికైతే ఉంటుంది అనమాట.
And school students have appeared for the class 11 final exams can apply irrespective of the group or stream or board. Those who qualify can join the program after passing class 12. మీరు ఇప్పుడు క్లాస్ 12లో ఉన్నారు, ఇంకా పాస్ కాలే, స్టిల్ మీరు అప్లై చేయొచ్చు. ఒకవేళ క్వాలిఫై అయ్యారనుకో, మీ క్లాస్ 12 అయిపోయినాక, అంటే 12th standard అయిపోయినాక మీరు జాయిన్ అవ్వచ్చు. సో అదనమాట. ఇక్కడ చూడండి, it is expected that the applicants have studied mathematics and English in class 10. So ఇది ఇంపార్టెంట్ థింగ్ అనమాట. నో అడిషనల్ Eligibility, దీని తప్ప ఇంకేం లేదు. Application Process మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం. సో దీనికైతే రెండు అడ్మిషన్ లెవెల్ ఎంట్రీస్ ఉంటాయి అనమాట. ఒకటేమో రెగ్యులర్ ఎంట్రీ, ఇంకోటేమో జేఈ బేస్డ్ ఎంట్రీ. అంటే రెగ్యులర్ ఎంట్రీ అంటే అందరూ ఆల్మోస్ట్ ఆల్ క్యాండిడేట్స్. ఈ జేఈ బేస్డ్ ఎంట్రీ ఏంటంటే, ఒకవేళ మీరు జేఈ అడ్వాన్స్ రీసెంట్గా రాసినట్టయితే, రీసెంట్గా జేఈ అడ్వాన్స్ ఏంటి, జేఈ అడ్వాన్స్ 2023 అది రాసినట్టయితే మీకు అందులో స్కోర్ ఉన్నట్టయితే ఆ స్కోర్ బట్టి కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ మీరు అది రాయలేదు, 2024 రాస్తున్నారు, ఆ 2024 రాసినప్పుడు నెక్స్ట్ టర్మ్ ఎప్పుడైతే అప్లికేషన్స్ ఓపెన్ అవుతాయో అప్పుడు మీరు ఆ స్కోర్ బట్టి అప్లై చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ 2024 ఎగ్జామ్ అయిపోయింది, అయిపోయినాక మీరు అప్లై చేద్దాం అనుకుంటారు నెక్స్ట్ టర్మ్కి, అప్పుడు మీరు జేఈ బేస్డ్ మీరు కానీ మీరు రాయలేదు, ఓన్లీ జేఈ అడ్వాన్స్ 2023 రాశారు. సో అప్పుడు అది ఇన్వాలిడ్ అవుతుంది. సో లేటెస్ట్ జేఈ అడ్వాన్స్ ఏదైతే ఉందో దాని స్కోర్ మీరు ఒకవేళ రాసినట్టయితే దాని స్కోర్ బేసిస్ మీద మీకు జేఈ బేస్డ్ ఎంట్రీ కూడా అలో ఉంది ఇందులో. సో బీఎస్సీ data science ప్రోగ్రాంలో iit madras మీకు అది క్లారిటీ వచ్చింది అనుకుంటా. ఒకవేళ మీరు 2023 రాశారు, 2024 రాశారు, సో అప్పుడు 2024 స్కోర్ బట్టి మీకు అలో చేస్తారు. 2023 is invalid. ఒకవేళ 2024 రాస్తే, రాసినా రాయకపోయినా ఒక్కసారి 2024 ఎగ్జామ్ అయిపోయింది అనుకోండి, 2023 స్కోర్స్ ఎవరికి ఉన్నా కూడా అది ఇన్వాలిడ్ ఈ పర్టికులర్ కోర్స్కి. ఓకే, బీఎస్సీ data science ప్రోగ్రామ్కి. ఓకే, రెగ్యులర్ ఎంట్రీ ప్రాసెస్ చూసుకుందాం, తర్వాత జేఈ ఎంట్రీ ప్రాసెస్ చూస్తారు. సో డీటెయిల్గా చూడండి, క్లియర్గా చూడండి. లాస్ట్లో ఫీజు కూడా చూపిస్తా, ఎంత ఫీజు ఏంటి అని చెప్పేసి. ఫస్ట్ ఎవరైతే ఈ రెగ్యులర్ ఎంట్రీ బేసిస్ మీద అప్లై చేసుకుంటారో వీళ్ళకి ఒక క్వాలిఫైర్ రౌండ్ ఉంటుంది, క్వాలిఫైర్ ప్రాసెస్. సో దానిలో ఏంటంటే మీకు 4 వీక్స్ ఆఫ్ కోర్సెస్ ఉంటాయి, 4 సబ్జెక్ట్స్ are 4 courses. ఆ 4 కోర్సెస్ ఏంది? English 1, mathematics for data science 1, statistics for data science 1 and computational thinking. ఈ 4 కోర్సెస్ మీకు ఇస్తారు ఈ 4 వీక్స్లో. Video content, online video content. So మీరు చదువుకోవాలి, ఇందులో వీక్ వైజ్ సిలబస్ ఉంటుంది, వీక్ వైజ్ కంప్లీట్ చేసుకోవాలి classes. Plus at the end of every week, ప్రతి వీక్ తర్వాత ఒక వీక్ తర్వాత మీకు అసైన్మెంట్స్ ఉంటాయి. ఈ 4 వీక్స్ మీరు అసైన్మెంట్ సబ్మిట్ చేయాలి. అసైన్మెంట్ సబ్మిట్ చేయకపోతే మీకు గ్రేడింగ్ రాదు, అంటే మార్క్స్ రావు. సో బేసిస్ ఆన్ this మీరు క్వాలిఫైయింగ్ ఎగ్జామ్కి అలోడా కాదా అనే చెప్తారు ఈ అసైన్మెంట్స్ బట్టే. సో అసైన్మెంట్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ 4 అసైన్మెంట్స్, 4 వీక్స్లో 4 అసైన్మెంట్స్ చేస్తారు కదా ప్రతి ఒక్క సబ్జెక్ట్కి, అంటే 16 అసైన్మెంట్స్. ఈ 16 అసైన్మెంట్స్లో ఫస్ట్ 12 అసైన్మెంట్స్ ఉంటాయా, ఫస్ట్ 3 వీక్స్లో సబ్మిట్ చేసే 4 4 4. ఈ 4 4 4లో సబ్జెక్ట్ వైజ్ బెస్ట్ ఆఫ్ 2 తీస్తారు. అంటే ఈ 3లో ఇప్పుడు 10 9 8 వచ్చినాయి అనుకో, 10 9 తీసుకుంటారు, అంటే మీ యావరేజ్ ఎంత అప్పుడు 9.5. సో అట్లా ప్రతి సబ్జెక్ట్లో best of 2 out of these 3 first 3 అసైన్మెంట్స్లో మీకు వచ్చే యావరేజ్ స్కోర్ని క్యాలిక్యులేట్ చేస్తారు. ఈ యావరేజ్ స్కోర్ ఇక్కడ ఇప్పుడు చూడండి, at the end of 4 qualifier exam. Okay, ఈ 4 వీక్స్ తర్వాత ఒక ఎగ్జామ్ జరుగుతుంది. ఆ ఎగ్జామ్కి అందరు ఎలిజిబుల్ కారు. ఈ 4 వీక్స్ కంప్లీట్ చేసిన ప్రతి ఒక్కరు. ఎవరు ఎలిజిబుల్ అంటే ఇక్కడ చూడండి, ఎవరికైతే జనరల్ కేటగిరీ స్టూడెంట్స్కి 40% కంటే ఎక్కువ minimum average assignment score required in each course, ప్రతి ఒక్క కోర్సులో, అంటే ప్రతి కోర్సులో ఆ 4 కోర్సులో ఒకదానిలో 40% కంటే ఎక్కువ వచ్చి మిగతా వాటిలో తక్కువ వచ్చినా you are not eligible. అన్నిట్లలో 40% కంటే ఎక్కువ వచ్చి ఒక్క సబ్జెక్ట్లో అయినా 39% వచ్చినా కూడా you are not eligible for writing the qualifying exam. Okay, ఆ 4 వీక్స్ తర్వాత జరిగే ఎగ్జామ్. సో అందుకే అసైన్మెంట్స్ అనేది చాలా ఇంపార్టెంట్. అందులోనూ ఆ ఫస్ట్ 3 అసైన్మెంట్స్ మీ ఫేట్ని డిసైడ్ చేస్తుంది, మీరు ఎగ్జామ్ రాస్తారా రాయరా అనేది. సో ఎగ్జామ్ రాసి మళ్ళీ క్వాలిఫై అయితే అప్పుడు మీకు కోర్సులోకి ఎంట్రీ వస్తుంది. అర్థమైందా? సో the thing is, ఇక్కడ పాయింట్ ఏంటంటే ఇప్పుడు SC ST PWD with 40% disability ఉందా వాళ్ళకి 30% మినిమం రావాలి ప్రతి ఒక్క సబ్జెక్ట్ ఆర్ ప్రతి ఒక్క కోర్సులో. Assignments course best of 2 out of first 3. Okay, see, best of 2 out of the first 3 assignment scores will be calculated. Only those who get minimum required average assignment scores in all 4 courses as given below will be allowed to appear qualifier exam. అర్థమైంది కదా? PWD with 40% disability, SC ST of and SC ST 30%. So ఈ టేబుల్ చూసుకోండి ఒకసారి, based on your category, me category బట్టి మీకు అంత percentage of average assignment score అయితే దాటి ఉండాలి. ఒక్కసారి ఎగ్జామ్ రాసినాక ఇప్పుడు మళ్ళీ ఇంకొక ఫిట్టింగ్ అనమాట. ఈ ఎగ్జామ్ కూడా ఆల్మోస్ట్ జేఈ అడ్వాన్స్ లెక్కనే ఉంటుంది. సో అంటే క్రైటీరియా గురించి చెప్తున్నా. 4 అవర్స్ ఇస్తారు. సేమ్ మీరు 4 వీక్స్లో ఏమైతే నేర్చుకున్నారో దాని మీద క్వశ్చన్స్ ఉంటాయి. ఆ క్వశ్చన్స్ బట్టే మీకైతే లైక్ మీరైతే ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. సో మినిమం యావరేజ్ స్కోర్ అంటే టోటల్ స్కోర్లో ఒక కట్ ఆఫ్ ఉంటుంది. Subject wise or course wise cut offs కూడా ఉంటాయి. సో మళ్ళీ కేటగిరీ వైజ్, జనరల్ కేటగిరీ వాళ్ళకు కోర్స్ వైజ్ కట్ ఆఫ్ అంటే ప్రతి కోర్స్లో 40% కంటే ఎక్కువ రావాలి అండ్ టోటల్గా 50% కంటే ఎక్కువ రావాలి. సో చూసిరు కదా ఈ డిఫరెన్స్ ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ నాకు టోటల్ 50% కంటే ఎక్కువ వచ్చినాయి అంటే 100కి 50 వచ్చినాయి, 55 వచ్చినాయి టోటల్. కానీ సబ్జెక్ట్ వైజ్ పర్సంటేజ్ చూసుకుంటే నాకు 4 కోర్సెస్ అంటే 25కి నాకు 40% కూడా రాలే 25కి ఒక్కొక్క సబ్జెక్ట్లో. అంటే ఒక 2 సబ్జెక్ట్లో 70-80% వచ్చినాయి, ఇంకో 2 సబ్జెక్ట్స్లో చాలా తక్కువ వచ్చినాయి, 10% 20% వచ్చినాయి. కానీ టోటల్ స్కోర్ 50% కంటే ఎక్కువ ఉంది. అంటే ఇది క్వాలిఫై అయింది కానీ ఇది కాలే, అప్పుడు కూడా you are not eligible. So రెండు సాటిస్ఫై అవ్వాలి, రెండు కట్ ఆఫ్స్ క్రాస్ చేయాలి, సబ్జెక్ట్ వైజ్ కవర్ చేయాలి, టోటల్ కవర్ చేయాలి, అప్పుడే మీరు ఫర్దర్గా ఎలిజిబుల్ అవుతారు. సో క్వాలిఫై అవుతారు అనమాట. అప్పుడు క్వాలిఫై అయినట్టు, అప్పుడు మీకు సీట్ వస్తుంది. లేకపోతే లైక్ కోర్స్ రిజిస్ట్రేషన్ సీట్ ఉండదు. సో ఈ ఫౌండేషన్ లెవెల్ కోర్సెస్ ఏంటంటే, ఒకవేళ మీరు ఆల్రెడీ 12th clear చేసిరు, ఎప్పుడు అయిపోయింది మీ 12th, మీకు ఒక 1 ఇయర్ ఛాన్స్ ఇస్తారు. ఆ 1 ఇయర్లో 3 టర్మ్స్ ఉంటాయి. ఎప్పుడైనా మీరు రిజిస్టర్ అవ్వచ్చు, ఏదర్ ఇమీడియట్లీ అనవచ్చు, అది ఫస్ట్ టర్మ్ ఇప్పుడు జరిగేది, లేదు సెకండ్ టర్మ్లో అవుదామంటే సెకండ్ టర్మ్లో అవ్వచ్చు, థర్డ్ టర్మ్లో అవ్వాలంటే థర్డ్ టర్మ్లో అవ్వచ్చు. సో మీకు ఆ ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది, అది 1 year ఉంటుంది. ఎవరైతే ఆల్రెడీ 12th complete చేసినారో, ఇంకా 12th ఇయరే రాస్తున్నారు, మరి అయినా కూడా మీరు క్వాలిఫై అయిపోయారు. సో ఎగ్జామ్ రాసి క్వాలిఫై అయ్యారు. సో క్వాలిఫై అయినప్పుడు ఏమవుతుందంటే మీకు 2 years chance ఇస్తారు, అంటే 6 టర్మ్స్. సో ఇప్పటి నుంచి ఒక్కసారి క్వాలిఫై అయినాక అప్పటి నుంచి దాని నెక్స్ట్ వచ్చే టర్మ్, అంటే దాని వెంటనే వచ్చే టర్మ్ నుంచి 6 టర్మ్స్ ఇస్తారు. ఆ 6 టర్మ్స్లో మీరు ఎప్పుడైనా మీ కోర్స్ని స్టార్ట్ చేయొచ్చు. సో ఈ ఫ్లెక్సిబిలిటీ కూడా ఉంది. సో ఎందుకంటే 12th board exams ఉంటాయి, 12th class subjects ఉంటాయి, దాంతోపాటు ఇవి చదవడం కష్టమవుతుంది కదా. సో అందుకే ఫ్లెక్సిబిలిటీ అయితే ఇచ్చారు అనమాట. సో ఎనీహౌ ఈ కోర్స్ ఆన్లైన్ కాబట్టి ఆఫ్టర్ 12th మీరు ఇంటర్నెట్ స్టార్ట్ చేసుకున్నా కూడా మీరు అపార్ట్ ఫ్రమ్ that మీరు వేరే ఏ కాలేజ్లో అయినా జాయిన్ అయ్యి మీరు ఆ డిగ్రీ చేయొచ్చు, ఈ ఆన్లైన్లో ఈ డిగ్రీ చేయొచ్చు. సో అప్పుడు మీ చేతిలో ఉంటుంది మీరు ఎట్లా టైం యూజ్ చేసుకుంటారు, ఎట్లా కంప్లీట్ చేస్తారు అనేది. అండ్ ఇందులో మీకు వచ్చే total average qualifying exam score ఉంటుంది కదా. ఫర్ ఎగ్జాంపుల్ ఎం అంటే ఆ స్కోర్ ఐఎం, ఇప్పుడు ఇక్కడ ఈ టేబుల్ చూడండి, మినిమం రిక్వైర్డ్ నుంచి 50% మధ్యలో వచ్చినాయి అనుకో మీ స్కోర్, అప్పుడు మీకు ఏంటంటే ఒక 2 కోర్సెస్ వరకు రిజిస్టర్ చేసుకోవచ్చు. అండ్ 50% నుంచి 70% వచ్చింది అనుకో up to 3 courses, like more than 70% వచ్చింది అనుకోండి అప్పుడు మీకు 4 కోర్సెస్ వరకు రిజిస్టర్ చేసుకునే ఆప్షన్ ఉంటుంది. ఓకే, నువ్వు అసైన్మెంట్లు సబ్మిట్ చేసినావు, అసైన్మెంట్ నుంచి క్వాలిఫైయింగ్ ఎగ్జామ్ రాయడానికి నీకు హాల్ టికెట్ వచ్చింది. హాల్ టికెట్ వచ్చినాక నువ్వు రాసినావు కానీ క్వాలిఫై కాలే, ఆర్ నువ్వు ఎగ్జామ్ మిస్ అయిపోయినావు. సో అలాంటి వాళ్ళందరికీ రీఅటెంప్ట్ అయితే ఆప్షన్ ఉంటుంది. ఆ రీఅటెంప్ట్ కోసం మళ్ళీ మీరు అప్లై చేయాల్సి ఉంటుంది, వెంటనే ఉంటుంది, ఫీజు ఉంటుంది. ఇగో ఈ డేట్స్ ఆల్రెడీ డేట్స్ చూసారు కదా, ఈ reattempt qualifier opens, reattempt qualifier closes అని. సో ఆ డేట్స్ ప్రకారం మీరైతే అప్లై చేయాల్సి ఉంటుంది. ఆ అప్లై చేసిన వాళ్ళందరికీ మళ్ళీ ఎగ్జామ్ ఉంటుంది, మళ్ళీ దానిలో క్వాలిఫై అయితేనేమో ఛాన్స్ ఇస్తారు, లేకపోతే మళ్ళీ జీరో, స్టార్ట్ ఫ్రమ్ స్క్రాచ్ అనమాట, మళ్ళీ జీరో నుంచి స్టార్ట్ చేయాలి. సో ఇది regular entry. JEE based entry ఏంటంటే మీరు qualify to appear current years JEE advance can directly go join our program by following the steps below. Okay, complete the application form, same ఇక్కడే అప్లికేషన్ చేసుకోవాలన్నమాట. Same with sign in with Google, JEE based entry అని చెప్పేసి పెట్టేసుకోవాలి. Watch video content and submit weekly assignments for first 4 weeks of the 4 foundational level courses. Same మళ్ళీ రెగ్యులర్ ఎంట్రీ ఎట్లా ఉంటుందో అదే 4 కోర్సెస్ ఉంటాయి, అసైన్మెంట్ సబ్మిట్ చేయాలి. సో అసైన్మెంట్ సబ్మిట్ చేసినాక మీకు ఇన్ పర్సన్ క్విజ్ ఉంటుంది. ఇన్ పర్సన్ క్విజ్లో ఎగ్జామ్లో బేస్డ్ ఆన్ ఆ 4 వీక్స్లో మీరు ఏదైతే చదువుకున్నారో ఆ 4 కోర్సెస్లో దాని మీదనే ఎగ్జామ్ ఉంటుంది. ఆ స్కోర్లో వచ్చిన ముందు లైక్ రెగ్యులర్ ఎంట్రీ లాగా subject wise cut offs, total cut offs ఏమి ఉండవు. సో ఇది ఉంది కదా, దీన్ని బట్టి సేమ్ ఒకవేళ మీకు ఆ క్విజ్లో వచ్చిన స్కోర్ లెస్ దాన్ 50% ఉంటే up to 2 courses, 50% to 70% ఉంటే up to 3 courses, greater than 70% ఉంటే అప్ టు 4 కోర్సెస్ మీకు అయితే రిజిస్టర్ చేసుకునే ఆప్షన్ ఉంటుంది. అండ్ ఇంటర్నేషనల్ స్టూడెంట్ అయితే ఈ ఎగ్జామ్ లొకేషన్స్లో అయితే లైక్ ఎగ్జామ్స్ కండక్ట్ చేయడానికి, క్విజెస్ కండక్ట్ చేయడానికి అయితే ఆప్షన్ ఉంది. సో అది మీరు యూజ్ చేసుకోవచ్చు, దానికి మంది ఎక్స్ట్రా పే చేయాల్సి ఉంటుంది. సో ఇది అబౌట్ ఆల్ డీటెయిల్స్. సో ఇది ఆల్రెడీ మాట్లాడేసుకున్నాం, దీని గురించి కూడా చెప్పేసుకున్నాం. అండ్ ఫైనల్లీ ఇది అనమాట.
Fee Structure ఇది చాలా ఇంపార్టెంట్ కదా. సో బేసిక్గా మీరు ఎన్ని సబ్జెక్ట్స్ చూస్ చేసుకుంటే అన్నిటికే మీరు పే చేయాలి. సో మీరు ఎన్ని సబ్జెక్ట్స్ తీసుకుంటే ఆర్ ఎన్ని కోర్సెస్ తీసుకుంటే దాన్ని బట్టి ఫీజు అయితే పే చేయాల్సి ఉంటుంది. సో టోటల్ ఫీజు ఎంత అవుతుంది అంటే, ఒకవేళ మీరు ఫౌండేషన్ లెవెల్ కంప్లీట్ చేయాలనుకుంటే దానికి మీరు 32 క్రెడిట్స్ కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. 32 క్రెడిట్స్ కంప్లీట్ చేస్తే మీకు 32,000 ఫీజు అని పడుతుంది అనమాట. ఓవరాల్ ఫౌండేషన్ లెవెల్ ఒకటి కంప్లీట్ చేయడానికి. ఫౌండేషన్ ప్లస్ 1 డిప్లొమా అంటే 59 క్రెడిట్స్ కావాలి, దానికి మీకు 94,500. అండ్ ఫౌండేషన్ ప్లస్ 2 డిప్లొమా అంటే 86 క్రెడిట్స్ కావాలి, దానికి 1,57,000 పడుతుంది. బీఎస్సీ డిగ్రీకి 114 క్రెడిట్స్ కంప్లీట్ చేయాలి, దానికి మీరు 2,21,000 నుంచి 2,27,000. బీఎస్ డిగ్రీకి 1,142 క్రెడిట్స్ కంప్లీట్ చేయాలి, దానికి 3,15,000 నుంచి 3,51,000 ఈ ఫీజు పడుతుంది. దానిలో కూడా మీరు జనరల్ అయినా ఓబీసీ అయినా ఎస్సీ అయినా పీడబ్ల్యూడి ఎస్సీ పీడబ్ల్యూడి అయితే మీరు సబ్మిట్ చేసే income certificates and category certificates బట్టి మీకైతే ఫీ రిడక్షన్ ఉంటుంది. మ్యాక్సిమం రిడక్షన్ వచ్చేది 75% waiver less than 1 lakh income వాళ్ళకి. దానికి ప్రాపర్ డాక్యుమెంట్స్ అయితే సబ్మిట్ చేయాలి. ఒకసారి ఈ టేబుల్ చూసుకోండి, అకార్డింగ్ టు your category మీరు ఎలాంటి సర్టిఫికేట్ సబ్మిట్ చేయాలని చెప్పేసి. ఈ 4 ఇయర్స్లో మీరు ఎన్ని క్రెడిట్స్ కంప్లీట్ చేస్తే ఆ డిగ్రీ వస్తుంది మీకు. ఇప్పుడు మీకు టోటల్ ఫుల్ డిగ్రీ అంటే ఫుల్ డిగ్రీ ఏంది బిఎస్ డిగ్రీ. ఆ బిఎస్ డిగ్రీ కావాలంటే 142 క్రెడిట్స్ కంప్లీట్ చేయాలి. అంటే 4 ఇయర్స్లో 142 క్రెడిట్స్ కంప్లీట్ చేయాలంటే, ఫర్ ఎగ్జాంపుల్ నేను 2 ఇయర్స్ తర్వాత ఎగ్జిట్ అవుదాం అనుకుంటున్నా, నేను అప్పటి వరకు 40 క్రెడిట్స్ కంప్లీట్ చేసిన. సో the best ఏంది ఇక్కడ నాకు ఫౌండేషన్ డిగ్రీ ఒకటి వస్తుంది అంతే. లేదు నేను 2 ఇయర్స్లోనే నేను 60 క్రెడిట్స్ కంప్లీట్ చేసిన, 60 క్రెడిట్స్ కంప్లీట్ చేసినప్పుడు నేను ఎగ్జిట్ అవుదాం అనుకుంటాను, నేను వెళ్ళిపోతా, నాకు వద్దు ఇంకా నేను చదువుకోను, జాబ్ జాయిన్ అయిపోతా అని అనిపించింది అనుకో, నాకు ఇక్కడ ఏ డిగ్రీ ఇస్తారు? ఫౌండేషన్ ప్లస్ 1 డిప్లొమా. అర్థమైందా? సో అదనమాట. లేదు నేను 3 ఇయర్స్లో 90 అదో 110 క్రెడిట్స్ కంప్లీట్ చేసిన, 114 క్రెడిట్స్ కంప్లీట్ చేస్తే బీఎస్సీ డిగ్రీ, కానీ నేను ఓన్లీ 110 చేసిన, ఒక 4 క్రెడిట్స్ షార్ట్ 3 ఇయర్స్లో. సో అప్పుడు నా ఫౌండేషన్ ప్లస్ 2 డిగ్రీ 2 డిప్లొమాస్ వస్తాయి. సో బేస్డ్ ఆన్ that మీకు అయితే ఫీజు వ్యారీ అవుతూ ఉంటుంది, ఎట్ the same time మీకు డిగ్రీ వ్యారీ అవుతూ ఉంటుంది. That's it అనమాట. మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చినా అని అనుకుంటున్నా. సో మళ్ళీ ఒకసారి Dates జనవరి 14 ఇది ఎండింగ్ అనమాట. ఈ వీడియోని ప్రతి ఒక్కరు షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళ 10thలో మ్యాథ్స్ ఇంగ్లీష్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా దీనికి ఎలిజిబుల్. అండ్ మీకు ఆల్రెడీ తెలుసు బయట data science ప్రోగ్రామ్కి data science skill set ఉన్న పీపుల్కి ఎంత లైక్ విలువ ఉందో. So it's like data science అనేది ఫ్యూచర్లో బూమింగ్ సెక్టార్ అనమాట. సో iit madras ఇది తీసుకురావడం ఒక one of the best thing అనమాట. So try to use this opportunity. And IIT Madras tag అనేది మీకు ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది మీ రెజ్యూమేలో, ఖచ్చితంగా it will add a lot of weight to your resume. So అల్టిమేట్గా at the end of the day వాళ్ళ ఏం కూడా చాలామంది డేటా సైంటిస్ట్ని క్రియేట్ చేయడం, because they know it data science field is going to boom a lot, just like IT. Okay, it also a part of IT, but just like software I feel. So I mean software development and development field and all. Okay, development is different, data science is different. So ఎట్లా అయితే డేటా డెవలప్మెంట్లో ఇప్పుడు ప్రజెంట్ సాఫ్ట్వేర్ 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 అని చెప్పేసి ఒక బూమ్ వచ్చిందో, ఒక 2 to 3 years, 3-4 ఇయర్స్లో data science అనేది చాలా బూమ్ వస్తుంది. ఇప్పుడిప్పుడే స్లోగా గ్రాడ్యువల్ ఇంక్రీజ్ అవుతుంది. సో అందుకే వీళ్ళు ఈ ప్రోగ్రామ్ తీసుకొచ్చారు. సో that ఎప్పుడైతే బూమ్ వచ్చిందో అప్పుడు ఇండియాలో there won't be any shortage of data scientist. So వాళ్ళు ఈ కోర్స్ ద్వారా అది చేద్దామని అనుకుంటున్నారు. So which is really great thing. And ఈ పర్టికులర్ థింగ్ని మీరు కూడా మంచిగా స్వీకరించి, I mean మీ 100% పెట్టి కంప్లీట్ చేశారనుకోండి, క్రేజీ ఆఫర్స్ అయితే మీ చేతుల్లో ఉంటాయి. సో అదనమాట. పేరెంట్స్ మళ్ళీ ఒకసారి ఈ వీడియోని ప్రతి ఒక్కరు షేర్ చేయండి. చాలా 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 ఇంపార్టెంట్. I don't know ఎంతమంది లాస్ట్ వరకు చూస్తారో, but this video is going to be very very informative అనమాట, అంతే. సో అది నేను నమ్ముతున్నా, మీరు కూడా నమ్మినట్టయితే ఏం చేయాలో తెలుసు కదా, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. అండ్ మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఛానల్ని షేర్ చేసేయండి. Bye bye, see you in the next one.